బహుజన్ సమాజ్వాదీ పార్టీకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా చేశారు. బీఎస్పీ పార్టీ తెలంగాణ చీఫ్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రవీణ్ కుమార్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. బీఎస్పీకి రాజీనామా చేసిన తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో సమావేశమయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు లేకుండా బీజేపీ ఒత్తిడి చేసిందని, ఒప్పందాన్ని ఉల్లంఘించరాదన్నదే తన అభిమతమని తెలిపారు. రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు లౌకిక కూటమి ఏర్పాటు చేస్తే తనపై ఒత్తిడి తీసుకొచ్చారని అన్నారు. బీఆర్ఎస్తో పొత్తు లేదని మీడియా సమావేశం పెట్టాలని ఆదేశించడంతోనే బాధాతప్త హృదయంతో బీఎస్పీని వీడానని చెప్పారు. తెలంగాణలో ఉండే బహుజన ప్రయోజనాల కోసమే తన నిర్ణయం ఉంటుందని అన్నారు. అందరితో చర్చించాకే రాజకీయ భవిష్యత్తుపై నిర్ణయం తీసుకుంటానని వివరించారు. భవిష్యత్తులో కేసీఆర్ బీఆర్ఎస్తో కలిసి నడుస్తానని ప్రవీణ్ కుమార్ తెలిపారు.
రాజ్యాంగాన్ని రక్షించే కూటమి నచ్చని నరేంద్ర మోడీ, అమిత్ షాల ద్వయం మా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కూటమిని రద్దు చేసుకోమని నన్నే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పమన్నారు. నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే మరి బహుజన్ సమాజ్ పార్టీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నుంచి, బహెన్జీ కుమారి మాయావతి గారి నుంచి నా నేటి దాకా, మరి నా దాకా మేమందరం కూడా ఈ బహుజనవాదం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, సంత్ నారాయణ గురు, మరెందరో మహనీయుల ఆలోచనల వల్ల ప్రభావితమైన మేము ఒక్కసారి మాట ఇస్తే తప్పేది ఉండదు. పొత్తు ధర్మం. కష్టాలైనా నష్టాలైనా అందరూ కలిసిపోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. సో అదే విధంగా ఇద్దరు నడవాలి, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నడవాలన్నదే పొత్తు ధర్మం.